హాయ్ పిల్లలు, బాగున్నారా? నిన్న కథ నచ్చిందా? అయితే మరో కథతో మీ ముందుకే గాడిద సింహం కథ. మనకు తెలుసు, గాడిదలు వీధుల్లోకి వచ్చాయంటే అప్పుడప్పుడు ఉన్నట్టుండి గట్టిగా ఒండ్రు పెడుతూ ఉంటాయి. దానికి కారణమేమో ఈ చిన్ని కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒకరోజు వేటకు వెళ్తూ సింహం గాడిదని కూడా తనతో పాటు తీసుకెళ్ళిందట. గాడిద, నీది పెద్ద గొంతు, అడవిలోకి వెళ్ళి గట్టిగా అరువు, నీ అరుపులకు పారిపోయే జంతువులన్నీ నేను పట్టుకుంటాను అంది సింహం. సరే, గాడిద గుడ్డిగా సింహం చెప్పినట్టు చేసిందట. గట్టిగా అరవడం మొదలెట్టిందట. అలా అరవడం చూసి దాని అరుపులకు భయపడి అడవిలో ఉన్న జంతువులన్నీ అటు ఇటు పరిగెత్తడం మొదలెట్టాయట. అప్పుడు సింహం ఏం చేసింది? తనకు కావాల్సిన ఒక జంతువును పట్టి తింది. నువ్వు చాలా బాగా ఒంటు పెట్టావు అని గాడిదను మెచ్చుకుంది. దాంతో ఆ రోజు నుంచి తననందరూ మెచ్చుకోవాలని గాడిద ఒంటు పెట్టడం మొదలెట్టిందంట. అందుకే మనం ఇప్పుడు కూడా వీధుల్లో గాడిద అరవడాన్ని చూస్తూ ఉంటాం. దాని అరుపు మనకు నచ్చక వెళ్ళి దాన్ని తరుముతూ ఉంటాం కూడా. దీనికి ఏమైంది ఇలా అరుస్తుందే అని కూడా అనుకుంటాం. చూసారా పిల్లలు, కొంతమంది వాళ్ళ అవసరాలకు కూడా మనల్ని మెచ్చుకుంటారు. ఆ మెచ్చుకోల్లో నిజమేమిటో అబద్ధమేమిటో తెలుసుకుని మనం మెలగాలి, లేకపోతే గాడిదలాగా అయిపోతాం. ఈ కథను మీరు ఈరోజు సమ్మర్ క్యాంప్లో చెప్పుకోండి. కథ నచ్చిందా? నిన్న కూడా చాలామంది పిల్లలు మన స్కూల్ చిన్నారుల చదువుల బడిలో పాత కథలన్నింటినీ రికార్డ్ చేసి పెట్టారు. కలుపు అయితే చాలా బాగా చెప్పింది, మిగిలిన పిల్లలు కూడా చెప్పారు. కలుపు హావభావాలతో చక్కగా చెప్పింది. అలాగే ప్రతిరోజు కథను వినండి, పక్కవాడికి చెప్పండి, సంతోషంగా సమ్మర్ హాలిడేస్ని గడపండి. బాయ్ అండ్రా పిల్లలు, రేపు మరో కథతో కలుసుకుందాం.